తులారాశి వారికి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయండి. ఆరులో చంద్రశనులు, ద్వితీయంలో శుక్రుడు, లాభంలో కేతువు. మనోబలంతో కార్యక్రమాలు మొదలు పెట్టడం ద్వారా విజయాన్ని పొందే అవకాశం అధికంగా ఉన్నది. తులారాశి వారు ఏకాగ్రతతో నిర్ణయాలు తీసుకొని తగిన కృషి చేయాలి. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. స్వల్ప ప్రయత్నంతోనే లక్ష్యాలను పూర్తి చేయటం ద్వారా మేలు జరుగుతుంది. ఆర్థిక స్థితిగతులు వృద్ధి చెందుతాయి. ఆదాయ మార్గాలు సుగమమవుతాయి. సంపదలను పెంచుకోవడానికి అనుకూలమైన ఆలోచన విధానము, వైజ్ఞానిక సిద్ధి కలుగుతుంది. జ్ఞానం వృద్ధి చెందుతుంది. సౌమ్యంగా సంభాషించండి. అపార్థాలకు అవకాశం కల్పించకండి. క్షమాగుణంతో వ్యవహరించండి. శత్రుదోషం తొలగుతుంది. మిత్రుల అండ పెరుగుతుంది. మిత్రులతో కలిసి చేసే కార్యాలు శ్రేయస్సును పెంచుతాయి. శ్రేయోదాయకమైన భవిష్యత్తు లభిస్తుంది. దైవబలం సదా ముందుకు నడిపిస్తుంది. ఆధ్యాత్మికంగా శక్తి పెరుగుతుంది. దైవపరమైన శక్తి సదా రక్షణ కల్పిస్తుంది. విజయానికి తగిన కృషి చేసే వీలు కలుగుతుంది. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో ఎదురయ్యే సమస్యల నుండి బయటపడటమే కాకుండా ఒత్తిడి కూడా తగ్గుతుంది. నిరంతర సాధన కలిసి వస్తుంది.